జోరుగా గాగిరెడ్డిపల్లెలో కాంగ్రెస్ పార్టీ నాయకుల ప్రచారం. చిగురుమామిడి మండలం గాగిరెడ్డిపల్లె గ్రామంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు నరాల రాజయ్య గారి ఆధ్వర్యంలో గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావు గారి ప్రచారంలో భాగంగా హమలీ సంఘం కార్మికుల, ఉపాధి హామీ కార్మికుల వద్ద ప్రచారంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జెడ్పీటీసీ సభ్యులు గీకూరు రవీందర్ మరియు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు కంది తిరుపతి రెడ్డి హాజరై వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావు గారిని గెలిపించుకోవాలని అన్నారు. రైతుల కోసం పనిచేసే ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం. అకాల వర్షానికి తడిచిన వడ్లను కొనుగోలు చేస్తామని చెప్పారు. గత ప్రభుత్వం దళారుల ప్రభుత్వం, మా ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం అని అన్నారు. కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావును అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షుడు నరాల రాజయ్య, ఉపాధ్యక్షుడు మందా ఎల్లయ్య, గౌడ సంఘం మండల అధ్యక్షులు బొమ్మగాని వెంకటేష్, మత్స్య కార్మిక సంఘం అధ్యక్షులు గట్టు శ్రీనివాస్, యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు రాజాగౌడ్, పత్తి సదానందం, కల్వల రాజేశ్వర్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, జల్లా శ్రీనివాస్, తిరుపతి రెడ్డి, కూన తిరుపతి, నూనె కుమార్, బరిగేల రాజయ్య, వెంకటేష్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. మరింత సమాచారం కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
శాఖ అధ్యక్షులు నరాల రాజయ్య గారు మరియు గౌడ సంఘ మండల అధ్యక్షులు బొమ్మగాని వెంకటేశం గారు, అలాగే రాజేశ్వర్ రెడ్డి గారు, ఇక్కడున్న తిరుపతి రెడ్డి మరియు అలాగే పెద్దలు అందరు యువజన కాంగ్రెస్ నాయకులు రాజు ప్లస్ అందరూ, సహకార సంఘం అధ్యక్షులు గట్టు శ్రీనివాస్ గారు, వీరందరికీ ఇక్కడికి వచ్చిన పెద్దలు, మాకంటే చాలా సీనియర్ కాంగ్రెస్ నాయకులు అందరికీ పేరు పేరున, మా ఎల్లన్న అందరికీ కూడా పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, మేము ఈరోజు రైతులను, రైతు కార్మికులైనటువంటి హమాలీ సంఘం వారిని కలుద్దామని మేము ఇరువురం, అలాగే మా కాంగ్రెస్ పార్టీ అందరం ఇక్కడికి గాగిరెడ్డిపల్లికి రావడం జరిగింది. వారు నిక్కచ్చిగా, నిఖారసుగా వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఈరోజు వర్షం పడ్డా మాకు బెంగ లేదు, మేము ఇంతకుముందు వర్షం పడితే 2-3 రోజులు కుమిలిపోయే వాళ్ళం, వర్షం పడ్డా మా ధాన్యాన్ని ఎట్లున్నా పెట్టుకపోనని అధికారులు కానీ నాయకులు కానీ వాళ్ళందరూ చెప్తున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం నిజమైన ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం అని వారు అంగీకరించి ఇది మా బాధ్యత, ఈ పార్టీని మేము గెలిపించుకోవాల్సి ఉన్నది, ఇది మా బాధ్యత అని పూర్తి నమ్మి వారు మేము వస్తే వారు తెలియపరచడం జరుగుతున్నది. కాబట్టి వారు పూర్తిగా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం. హమాలీ సంఘం వాళ్ళు చెప్తున్నారు, మాకు రైతులతో ఇబ్బంది ఉంటుండే, అధికారులతో ఇబ్బంది ఉంటుండే. ఇవి ఇంత పెట్టుమను, ఈయన పెట్టిన పోయిన తర్వాత ఎవరు పెట్టిరని నోటి మాటలు తిట్టేవాళ్ళు, ఇది మమ్మల్ని ఇంత మోసం చేస్తున్నా అనేవాళ్ళు. ఇప్పుడు మాకు ఎవరితోని మేము భయపడాల్సిన అవసరం లేదు. ఒక 10 గ్రాముల వడ్లను కూడా మేము తూకంలో కింది మీద చేయాల్సిన అవసరం లేదు. ట్రాక్టర్ వాళ్ళు అంటున్నారు, మేము ఆడ అన్లోడ్ చేయడానికి పోతే ఆడ మమ్మల్ని వాళ్ళు రైస్ మిల్లర్లో మేము ఇన్ని కట్ చేస్తామంటుండే. ఇక్కడికి వస్తేనే రైతు ఏమంటుండే, కట్టెట్లా కట్ చేస్తారు మీరు, వాళ్ళు కుమ్మక్కైనా వీళ్ళు తిడుతుండ్రి. ఆ బాధ లేదు, ఆ బెడద లేదు. ఆడికి పోతే చక్కగా వడ్లను చూస్తున్నారు, దించుకుంటున్నారు, కటింగ్ అనే ప్రాసెస్ లేదు. కాబట్టి ఇది నిజమైన ప్రభుత్వం. ఈ ప్రభుత్వాన్ని మేము కాపాడుకుంటాం. కేంద్రంలో కూడా ఈ ప్రభుత్వం వస్తే ఇంకా అన్ని వసతులు మాకు ఏర్పాటు చేస్తాయని వాళ్ళు ముక్తకంఠంగా చెప్తున్నారు. కాబట్టి వారందరికీ మేము మీ ద్వారా మేము మనవి చేస్తున్నాం. అన్ని గ్రామాల రైతులకు, రైతు కుటుంబ సభ్యులకు, అలాగే యువజన సంఘ సభ్యులకు, కిసాన్ సెల్స్, అన్ని కార్మిక సంఘాలకు, హమాలీ సంఘాలకు, రైతు కూలీలకు అందరికీ మేము నమస్కరించి చెప్తున్నాం, మీరు ఆలోచన చేయండి. 30 రోజులనే గింత పరిస్థితులను తేడా తీసుకొచ్చిందంటే 5 సంవత్సరాలలో మన భవిష్యత్ అంతా బంగారుమయమవుతుందని మేము పూర్తి స్థాయిలో నమ్ముతున్నాం. మీకు ఏదైనా సమస్యలు ఉంటే మా పెద్దలు ఉన్నారు, జడ్పీటీసీ గారు ఉన్నారు, మేము ఉన్నాం, జిల్లా నాయకులు ఉన్నారు, మండల నాయకులు ఉన్నారు. వారందరికీ దృష్టికి తీసుకెళ్ళండి. గ్రామాలలో మీ దగ్గర ఉన్న నాయకులు ఉన్నారు, వారికి మీరు దృష్టికి తీసుకెళ్ళండి. మీ సమస్యలు ఏమున్నా మేము పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా వాటిని పరిష్కరించే పద్ధతిలో ఉంటాం. మా పెద్దలు పొన్నం ప్రభాకర్ అన్న మమ్మల్ని మరీ మరీ చెప్తున్నారు, మనం గెలిచేంత వరకే రాజకీయం, గెలిచిన తర్వాత అందరితోని మమేకమై ఉండండి. అందరికీ వాళ్ళకి ఏ అవసరాలు ఉన్నా వాటిని చేయాలి. కానీ వీళ్ళు మాకు చేస్తారు చేయరు, ఎవరు పుల్ల పెడతారు, ఎవరు ఈ అపోహలను దూరం పెట్టుకోండి. అందరికీ ఏ అర్హత ఉన్నదో, మీకు ఏవైతే రావాలో అన్నీ కంపల్సరీ మీ పనులన్నీ పూర్తయితాయని మేము మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా మేము మీకు హామీ ఇవ్వడం కూడా జరుగుతుంది. జై కాంగ్రెస్.
పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా చిగురుమామిడి మండలం గాగిరెడ్డిపల్లె గ్రామంలో అన్ని వర్గాల ప్రజలను, అన్ని కులాల వారిని కాంగ్రెస్ పార్టీ పక్షాన నేను కలవడం జరిగింది. ఇక్కడ గ్రామాలలోకి పోయినా, తర్వాత వడ్ల కొనుగోలు కేంద్రాలకు పోయినా, అదేవిధంగా ఉపాధి హామీ కూలీల దగ్గరికి పోయినా అందరి నోట ఒకటే మాట, కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఈ యొక్క రాష్ట్ర ప్రజలకు ప్రజాపాలన అందిస్తుంది. మేము 100కి 100 పాళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తామని చెప్పి వాళ్ళ గ్రామాల్లో అంటూ ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక స్పందన ఉంది. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ఆరు గ్యారంటీల్లో కొన్ని పథకాలను అమలు చేసిండు. కొన్ని పథకాలను కూడా ఖచ్చితంగా అమలు చేస్తానని మాట ఇచ్చిండు. రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఒక మాటను తెలంగాణ ప్రజలు నమ్ముతారు అనేటువంటి ఒక విషయాన్ని కూడా చాలామంది చెప్తా ఉన్నారు. ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు నిన్న మొన్న చెప్తుర్రు, ఏమైంది ఆరు గ్యారంటీల పథకం అని.
ఏది కనీసం గర్భంలో ఉన్న శిశువు జన్మించడానికి 9 నెలల టైం పడుతుంది. మరి 9 ఏళ్ళు 10 ఏళ్ళు మీరు సీట్ల మీద కూకున్నారు కదా, 9-10 ఏళ్ళు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యొక్క సామాన్య ప్రజలకు, రైతులకు, కూలీలకు ఒరగబెట్టింది ఏంది? మీరు ఇచ్చినటువంటి యొక్క హామీలు ఏంటిదో ఒకసారి మీరు ఆలోచన చేసుకోరు అని చెప్పి మీ యొక్క సందర్భంగా అడుగుతున్నాం. ఈ మండలంలో, చిగురుమామిడి మండలంలో కాంగ్రెస్ పార్టీకి అనూహ్యమైన స్పందన ఉంది. మేము ఖచ్చితంగా అత్యధిక మెజార్టీని కాంగ్రెస్ పార్టీకి ఇస్తాం. అన్ని వర్గాల, అన్ని కులాలకు సంబంధించినటువంటి ప్రజలు కాంగ్రెస్ పార్టీ పక్షాన, కాంగ్రెస్ పార్టీ పట్ల మక్కువతో ఉన్నారనేటువంటి ఒక విషయాన్ని కూడా ఈ యొక్క సందర్భంగా నేను తెలియజేస్తున్నా. జై కాంగ్రెస్! నాయకత్వం, పొన్నమన్న నాయకత్వం, వెలిచాల రాజేందర్ రావు గారి చేతి గుర్తుకే.
కాంగ్రెస్ పార్టీ ప్రచార కార్యక్రమానికి భాగంగా గాగిరెడ్డిపల్లికి వచ్చిన జెడ్పీటీసీ గారికి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు కంది తిరుపతి గారికి, మాకు నూతనంగా ఈ మొన్న పార్టీలో జాయిన్ అయినటువంటి మా రాజేశ్వర రెడ్డి గారికి, అదేవిధంగా మా మిత్రులు గాగిరెడ్డిపల్లి గ్రామ కార్యదర్శి నరాల రాజయ్య గారికి, అందరికీ ఈ శుభాభివందనములు. అదేవిధంగా నరాల రాజయ్య, నరాల జనార్దన్ గారికి, అందరికీ ఇవి శుభాభివందనములు. ఇప్పుడు మనం పొన్నమన్న గారికి ఎంతో అందరం కష్టపడి ముందుండి గెలిపించుకున్నాం. అదే రీతిలో మళ్ళీ మన వెలిచాల రాజేందర్రావు గారిని కూడా అత్యధిక మెజార్టీతోని మనం అందరం కంకబద్ధం కట్టుకొని మెజార్టీతోని గెలిపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ఊరికి వచ్చిన మా పెద్దలకు ధన్యవాదాలు తెలుపు.